ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం నేను నా చేత్తో చేసిన వినాయకుడిని మీకు ముందుగానే చూపించలేకపోయాను, కానీ నేను సింపుల్గా డెకరేషన్ అయితే చేశాను. అది నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. ముందుగా నేను ఒక కన్స్ట్రక్షన్ పేపర్ తీసుకొని దానిపైన ఈ వెల్వెట్ యాన్ ఉంది నా దగ్గర, వాటితో ఇలా లీఫ్ షేప్లో కట్ చేసుకొని మొత్తం కవర్ చేస్తున్నాను. అండ్ then ఒక కుకీ బాక్స్ ఉంటే దానిపైన ఒక క్లాత్తో ఇలా కవర్ చేసేస్తున్నాను. అక్కడక్కడ డబుల్ సైడెడ్ టేప్ యూస్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ డ్రాప్ డెకార్కి నేను నా దగ్గర ఈ పట్టు బ్లౌజ్ ఉంటే దాన్ని బ్యాక్ డ్రాప్గా పెట్టుకుంటున్నాను. బేస్కి నేను హైట్ కోసం ఒక బాక్స్ పెట్టుకున్నాను, దాన్ని కూడా ఒక బ్లౌజ్ పీస్తో కవర్ చేశాను. ఆ తర్వాత నేను చేసుకున్న కుకీ బాక్స్ డెకార్ని పెట్టాను. ఆ తర్వాత నేను లీఫ్ షేప్ చేసుకున్నాను కదా యాన్తో, అవి కూడా యూజింగ్ డబల్ సైడెడ్ టేప్ నేను స్టిక్ చేస్తున్నాను. తర్వాత బ్యాక్గ్రౌండ్లో సమ్ మ్యారీగోల్డ్ ఫ్లవర్, నా దగ్గర ఒక ఫుల్ బ్లూమ్ చామంతి చెట్టు ఉంది, అందులో నుంచి ఫ్లవర్స్ తీసి ఇలా డబల్ సైడెడ్ టేప్తో స్టిక్ చేస్తున్నాను. ఆ తర్వాత ఒక ఉర్లి పెట్టి అందులో ఇంకొక చెంబులాగా పెట్టి దానిపైన నేను గణేషుని పెట్టుకుంటున్నాను. అండ్ ఉర్లీలో వాటర్ వేసి అందులో ఫ్లవర్స్ పెట్టి సైడ్కి నేను కొన్ని ప్లాంట్స్ డెకార్గా వాడుకుంటున్నాను. అండ్ ఈ వినాయకుడిని పండు చేసింది తన చేతులతో. మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను.